దేనిని వెతకాలి, ఎలా వెతకాలి, ఎందుకు వెతకాలి, why, what and how. ఎలా వెతకాలి, ఎందుకు వెతకాలి, ఏమి వెతకాలి. సరే, పూర్ణ హృదయంతో మనిషి తన పూర్ణ హృదయంతో దేవునిని వెతకడం, మనిషి తన పూర్ణ మనస్సుతో దేవునిని వెతకడం, మనిషి తన పూర్ణాత్మతో దేవునిని వెతకడం. చెప్పుకోవడానికి సింపుల్, మన పూర్ణ మనసుతో పూర్ణ హృదయంతో దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి వెతకాలి, దేవుణ్ణి వెతకాలని చెప్పడం సులభమే. కానీ మనం మన హృదయాంతరంగములలో దేవుణ్ణి కనుగొనేంత వరకు వెతకడం, మన హృదయపు లోతులలో దేవుణ్ణి కనుగొనేంత వరకు, దేవుణ్ణి మన ఆంతర్యంలో, మన రహస్య హృదయాలలో దేవుణ్ణి చూచేంత వరకు, దేవుణ్ణి కనుగొనేంత వరకు వెతకడం మానవుడు ఇంకా నేర్చుకోవట్లేదు. ఏదో మన అవసరాల్లో, మన భయాల్లో, మన వేదనలలో, మన అవిశ్వాసంలో, మన రోగములలో, మన సమస్యలలో, మన అక్కరల్లో, మనకి ఏదైనా అక్కర రాగానే ప్రభువా అడుగుడి నీకు ఇయ్యబడినన్నావు కదా, వెదకడి మీకు దొరుకునన్నావు కదా. రోగం రాగానే ప్రభువా నిశ్చయంగా నిన్ను స్వస్థపరిచే యెహోవాను నేనే అన్నావు కదా. అలా ప్రతి అవసరతకి, ప్రతి అక్కరకి, ప్రతి భారానికి, ప్రతి కన్నీళ్ళకి, ఇదిగోండి మీకు ఏమాత్రం కన్నీళ్లు విడువవు, నీ దుఃఖ దినములు సమాప్తమైనవి అన్నావు కదా, మరలా నా కన్నీళ్ళు ఎందుకు వస్తున్నాయి? అలా ఒక్కొక్క అవసరానికి తగినట్లుగా మనం దేవుణ్ణి వెతుకుతాం.
మన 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 రహస్య హృదయాలలో మనం జాగ్రత్తగా నిజంగా ట్రూగా సత్యంగా దేవుణ్ణి వెతుకుచున్నామా అని అంటే వెతుకువారు కొందరే. దేవుని గురించి మనం, ఆయన అదృశ్యుడే, నేను కాదనట్లేదు, ఆయన అదృశ్యుడే కానీ రూపం గలవాడు, అదృశ్యుడే కానీ స్వభావం గలవాడు, అదృశ్యుడే కానీ ఆత్మ గలవాడు ఆయన. అలాంటప్పుడు మన కనపడడు, రూపం కనపడదు, ఒక పోలిక కనపడదు, ఒక ఆకారం కనపడదు, ఒక డ్రెస్ కనపడదు, ఒక రంగు కనపడదు. కానీ మనం మన కళ్ళు మూసినప్పుడు, మన హృదయంలో ఆయన్ని తలపోసుకున్నప్పుడు, లేదా ఒక పాటను పాడుకుంటూ ఆయనను ధ్యానించినప్పుడు, can we find him? మనం కనుగొనగలుగుతున్నామా? ఆయన అదృశ్యుడే, కాదనట్లేదు. Still when we close our eyes, మనం కళ్ళు మూసుకున్నప్పుడు ఆయన కనపడుతున్నాడా? నీ ప్రార్థనలలో నువ్వు ఆయన్ని కనుగొనగలుగుతున్నావా? నీ మాటలలో నువ్వు ఆయన్ని కనుగొనగలుగుతున్నావా? నీ పాటలలో నువ్వు ఆయన్ని కనుగొనగలుగుతున్నావా? నువ్వు ఒక పాట పాడుకుంటావు, ఆ పాట చాలా అర్థవంతంగా ఉంటుంది, ఓకే, చాలా బాగుంటుంది, ఓకే, కానీ ఆ పాట పాడుకుంటున్నంతసేపు నీ మనసులో ఆయన కనబడుతున్నాడా? నువ్వు ఆయన గురించి కదా పాడుతున్నావు, ఆయన కొరకు కదా పాడుతున్నావు, ఆయన నిన్ను ప్రేమిస్తున్నాడని, నిన్ను క్షమిస్తాడని, నీకు దయ చూపుతాడని, నీకు మేలు చేస్తాడని, ఆయన సర్వకార్యాలను గురించి కదా పాడుతున్నావు. మరి ఆయన గురించి పాడుతున్నప్పుడు నీ మనసులో ఆయన రూపం మెదలాడుతుంటుందా? ఆ లాగున వెతుకుతున్నామా? మాటలు అర్థమవుతున్నాయి? దేవుణ్ణి వెతకడం అయితే ఈ రోజుల్లో అంత నెసెసిటీతో, అంత నీడ్తో వెతకట్లా. ఆయన నీకు కనబడాలి, ఆయన మనకు కనబడాలి, వెతుక్కోవాలి, వెతకాలి. అదే మాట చెప్తుంది రెండవ వచనం. ఆయన శాసనములను గైకొనుచు పూర్ణ హృదయముతో ఆయనను వెదకువారు ధన్యులు. పూర్ణ హృదయంతో, ఎట్టి పరిస్థితుల్లో ఉండినా, ఎలాంటి సందర్భంలో ఉండినా, ఎలాంటి చీకటిలో దావీదు అంటాడు కదా 23వ కీర్తన, అవన్నీ మనం చదువుకొని మనకి బాగా కంటదైపోయి ఉంటాయి. కానీ పర్వాలేదు, మరలా చదువు. 23వ కీర్తన మొదటి వచనం, యెహోవా నా కాపరి, నాకు లేమి కలుగదు, పచ్చిక గల చోట్లను ఆయన నన్ను పరుండ చేయుచున్నాడు, శాంతికరమైన జలముల యొద్ద నన్ను నడిపించుచున్నాడు,
పచ్చిక గల చోట్ల ఆయన నన్ను పరుండజేయుచున్నాడు. శాంతికరమైన జలముల నన్ను నడిపించుచున్నాడు. నా ప్రాణమునకు ఆయన సేద తీర్చుచున్నాడు.
ఎన్ని చేస్తున్నాడు చూడండి. నా ప్రాణమునకు సేద తీరుస్తున్నాడు, పచ్చిక గల చోట్ల నడిపిస్తున్నాడు. ఎలాగా? పక్కన చేయి పట్టుకున్నా, యెహోవా నా కాపరి, నాకు లేమి కలగదు. ఇంకా క్రింద అంటాడు చూడండి 4, గాఢాంధకారపు లోయలో నేను సంచరించినను ఏ అపాయమునకు నీవు నాకు తోడైయుందువు. ఎలాగా? నీవు నాకు తోడైయుందువు, నీ దుడ్డు కర్రయు నీ దండమును నన్ను ఆదరించును. ఎలా తోడై ఉంటాడు? సర్వ ప్రపంచంలో ఒక్క క్రైస్తవునికి ఉండిన అద్భుతమైన భాగ్యం ఇది, అద్భుతమైన భాగ్యం ఇది. హృదయంలో ఆయన్ని కనుగొనడం, హృదయంలో ఆయనని కనుగొనడం, మన కన్నులలో ఆయనని కనుగొనడం, మన మనస్సులో ఆయనని కనుగొనడం. నిజంగా ఈ ఉదయకాల సమయంలో మనల్ని మనం పరీక్ష చేసుకున్నాం. దేవా, నేను నిన్ను ఎలా వెతుకుతున్నాను? నేను నిన్ను వెతుకుతున్నానా? Where do I find him? Where do I find you? How I am finding you? Am I finding you? Am I seeking you? నేను నిన్ను వెతుకుచున్నానా? When do I find you? నేను ఎప్పుడు వెతుకుచున్నాను నిన్ను? దేవుడు మోషేతో మాట్లాడినప్పుడెల్లా ప్రత్యక్ష గుడారాన్ని ఒక మేఘం ఆవరించింది. ఆ మేఘం వస్తున్నది అనగానే మోషే లోపలికి వెళ్తాడు. మీరు తర్వాత అధ్యాయం అంతా చదువుకోండి, చాలా బాగుంటుంది. ఒకటికి 10 సార్లు అయినా చదువుకోండి, చాలా అద్భుతంగా ఉంటుంది. మోషే ఆ గుడారంలోనికి వెళ్ళేటప్పుడు ఇశ్రాయేలు జన సమూహం అంతా లేచి నిల్చుంటారు గౌరవంగా. లోపలికి వెళుతున్న మోషేని గౌరవిస్తూ, ప్లస్ మోషేతో మాట్లాడడానికి వచ్చిన ఆ మహిమ మేఘములో వస్తున్న దేవుని గౌరవిస్తూ నిలబడేవారు. మోషే లోపలికి వెళ్ళేంత వరకు అలాగనే గౌరవంగా నిలబడి చూస్తా, మోషే వెనుక భాగం చూస్తా ఉంటారు. మోషే లోపలికి వెళ్ళగానే తిరిగి మళ్ళా వాళ్ళ పనులు వాళ్ళు ఏం పనులు చేస్తున్నా మోషే వెళుతున్నాడు, గుడారంలోకి వెళుతున్నాడు అంటే నిలబడతారు. అది వాళ్ళ గౌరవ సూచన, అంత గౌరవించేవారు. అలాగే మోషే లోపలికి వెళ్ళగానే మళ్ళీ తిరిగి వాళ్ళ పనులు వాళ్ళు చేసుకునేవారు. అయితే ఈ భాగం రాయబడింది ఏంటంటే, మనుష్యుడు తన స్నేహితునితో మాట్లాడినట్లు యెహోవా మోషేతో ముఖాముఖిగా మాట్లాడుతున్నాడు. ఆయన మాట్లాడడం అయిపోగానే, మోషేతో మాట్లాడడం అయిపోగానే దేవుడు తన మహిమ మేఘంతో వెళ్ళిపోయేవారు, మోషే కూడా గుడారంలో నుండి వెళ్ళిపోయేవాడు. దేవుడు వెళ్ళిపోయేవారు, మోషే కూడా వెళ్ళిపోయేవారు. కానీ ఆ 11వ వచనంలో అతని పరిచారకుడును నూను కుమారుడునైన యెహోషువ అను యవనస్తుడు గుడారములో నుండి వెలుపలికి రాలేదు. గుడారంలో అంతవరకు ఎవరున్నారు? మోషే ఉన్నాడు. దేవుని మేఘములో నుండి దేవుడు మాట్లాడుతున్నాడు.
మేఘంలో నుండి దేవుడు మాట్లాడుతున్నాడు. మోషేతో మాట్లాడడం అయిపోగానే ఆయన వెళ్ళిపోయారు, మోషే వెళ్ళిపోయారు. ఇప్పుడు ఎవరుంటారు గుడారంలో? గుడారంలో నుండి యెహోషువ బయటికి రావలేదు. ఏమన్నా సీక్రెట్ గా ఎవరన్నా ఉన్నారా లోపల? మరి గుడారంలో ఏం చేస్తున్నాడు యెహోషువ? యెహోషువ అను యవ్వనస్తుడు, a young man named Joshua. He's not coming out of that tent. He doesn't want to come out. ఇష్టపడలేదు అని అంటే ఇంకా బాగుంటుంది. గుడారంలో నుండి బయటికి రావడానికి ఇష్టపడలేదు. మరి ఏం చేస్తున్నాడు యెహోషువ? గుడారంలో ఉండి ఏం చేస్తా ఉంటాడు మీరు ఆలోచించండి. గుడారంలో ఉండి ఏం చేస్తుంటాడు? మాట్లాడేది ఎవరితో? దేవుడు మోషేతో. నీతో మాట్లాడవలసి వచ్చినప్పుడల్లా మేఘంలో కనపడతాను నీకు. ఇదే నువ్వు నేను కలుసుకునే ప్లేస్, మన సీక్రెట్ ప్లేస్ ఇదే. నీతో మాట్లాడవలసి వచ్చినప్పుడల్లా మేఘంలో మాట్లాడతాను. మరి ఇంకెవరున్నారు ఆ గుడారంలో? ఇంకేం చూస్తున్నాడు యెహోషువ? తన యజమానుడు, తన మాస్టర్ గురువు వెళ్ళిపోయినాడు కదా, వెళ్ళిపోవాలి కదా యెహోషువ కూడా. మోషే దేవునితో మాట్లాడినప్పుడు దేవుడు మేఘంలో నుండి మాట్లాడారు కదా. ఆ మేఘము వెళ్ళిపోగా కొద్ది గొప్ప ఆ ప్రసన్నత ఉంటుందిగా. మోషే వెళ్ళిపోయాక కొంచెం రవ్వంతైనా, ఇప్పుడు మనం ఏదైనా ఎండలో ఏదైనా వస్తువు పెట్టి మరలా తీసుకొచ్చినా కానీ ఆ తీవ్రత ఉంటుంది కదా, కొంచెం కొన్ని నిమిషాలైనా ఎండ ఉంటుంది కదా. అలాంటి కొంచెం కొద్దిపాటి ప్రెజెన్స్ కోసం, ఆ కొంచెం తనది కాదు కానీ ఆ ప్రెజెన్స్, ఆ సన్నిధిని వెతుక్కుంటూ ఉండేవాడేమో గుడారంలో ఉండే. అప్పటి నుండి అలవాటు కలిగిన వాడు యెహోషువ దేవుణ్ణి వెతకడంలో. మోషే వెళ్ళిపోయాడు, దేవుడు వెళ్ళిపోయాడు, కానీ యెహోషువ మాత్రం వెళ్ళలేదు, వెళ్ళదలుచుకోలేదు, ఇష్టపడలేదు వెళ్ళిపోవడానికి. అంటే అంత ఆశ, దేవుని సన్నిధి అంటే అంత తపన, నిన్ను వెదికే అవసరత నాకు నేర్పు, నిన్ను వెదికే అవసరత నాకు నేర్పు, నాకు సహాయపడని ఫస్ట్ మనం అది అడగాలి. ఆ తర్వాత మన తపనను బట్టి వెతకాలి ప్రభు. ఎక్కడెక్కడో వెతకడం కాదు, ఆయన శాసనములలో వెతకాలి. లేఖనంలో లూకా సువార్త 24వ అధ్యాయం, 24వ అధ్యాయం లూకా సువార్త 5వ వచనం. వారు భయపడి ముఖములను నేల మోపి ఉండగా, వీరు సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు?
సజీవుడైన వానిని మీరెందుకు మృతులలో వెతుకుచున్నారు? ఆయన లేచి ఉన్నాడు, ఆయన ఇక్కడ లేడని చెప్పాం కదా మేము, అయినా మీరెందుకు మృతులలో వెతుకుతున్నారు? చాలా పరిస్థితుల్లో మన అవిశ్వాసంలో వెతుకుతా ఉంటాం దేవుణ్ణి, మన అవిధేయతలలో వెతుకుతూ ఉంటాం దేవుణ్ణి. విధేయత చూపము కానీ వెతుకుతాం దేవుణ్ణి, విశ్వాసం ఉండదు కానీ వెతుకుతాం దేవుణ్ణి, దేవుని మార్గంలో నిలిచి ఉండము కానీ వెతుకుతాం దేవుణ్ణి. ఆయన కనబడడు. మార్కు సువార్త 16వ అధ్యాయం 6వ వచనం. అందుకతడు కలవరపడకుడి, సిలువ వేయబడిన నజరేయుడగు యేసును మీరు వెతుకుచున్నారు, ఆయన లేచి ఉన్నాడు, ఇక్కడ లేడు, ఇక్కడ లేడు ఆయన. నువ్వు వెదికే అవిశ్వాసంలో ఉండడు ఆయన, మనం వెదికే భయాలలో ఉండడు ఆయన, మన అవిధేయతలలో ఉండడు ఆయన. వెతకవలసిన విధానంలో వెతకాలి, మృతమైన స్థితిలో కాదు వెతకాల్సింది. వెతకవలసిన విధానం ఒకటి ఉంది. ఆయన మార్గములో యెహోవా సమీపించు కాలం, ఆయన దొరుకు కాలంలోనే మనం ఆయన వెతకాలి. ఆయన దొరుకు స్థలం ఏది? ఆయన ఎక్కడ దొరుకుతాడు? ఎప్పుడు దొరుకుతాడు? ఎలా దొరుకుతాడు ఆయన? అది దేవుని వాక్య జ్ఞానముతో మనం ఆయన వెతుక్కోవాలి, వెతకాలి దేవుణ్ణి. ఈ చివరి దినాల్లో అన్ని వెతుకుతున్నాం, అన్ని కనుగొంటున్నాం, అన్ని సంపాదించుకుంటున్నాం, కానీ దేవుణ్ణి వెతికే దగ్గర అదంతా మన మీద బేస్ అయి ఉంటుంది కదా. సో మనం అది చేయలేక దేవా యెహోవా ఈరే ఏదన్నా కానీ మనం చేయకుండానే అన్ని జరిగిపోవాలని కోరుకుంటాం. మనం విధేయత చూపకూడదు, విశ్వాసం చూపకూడదు, ప్రేమ చూపకూడదు, త్యాగం చూపకూడదు, కానీ అన్ని జరిగిపోవాలి. ఈ కాలం అలా నేర్పిస్తుంది, వెతకకుండానే అన్ని దొరకడం. వాక్యం ఉంటుందిగా, నేను నన్ను వెతకని వారికి నేను దొరికితిని అని కలబట్టుకొని వెతకకుండానే దేవుడు కనపడాలి, అడగకుండానే దేవుడు ఇవ్వాలి, ప్రార్థించకుండానే దేవుడు కార్యం చేయాలి, విశ్వాసం లేకుండానే దేవుడి కార్యం చేయాలి. ఈ కాలము, ఈ కాలపు బోధనలు అలా నేర్పుతున్నాయి. చివరి దినాల్లో అపవాది సూచక క్రియలు చేస్తాయి. దాన్ని నమ్మాలి అంటే ఏదో కొన్ని శక్తులు కనపరచాలి కదా, కనపరచుతారు. అద్భుతాలు ఉంటాయి, స్వస్థతలు ఉంటాయి, ఆశ్చర్యాలు ఉంటాయి. వీటిని బట్టి ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడద్దు. వీటి కొరకు ఎప్పుడు కూడా దేవుని మీద ఆధారపడద్దు. దేవుని మీద నువ్వు ఆధారపడినప్పుడు అలాంటివి నీకు ఏవి కావాలో, ఎన్ని కావాలో, ఎంత కావాలో ఆయన చూసుకుంటాడు. కానీ వాటిని బట్టి దేవుని మీద ఆధారపడద్దు. అవి నిన్ను మోసం చేస్తాయి, అవి మోసం చేస్తాయి. ఎందుకనంటే అవి అన్ని దేవుని వలన కలిగే కార్యాలు కావు.
ఓ అద్భుతమైన, ఓ స్వస్థత అయినా, ఓ సూచక అయినా ఈ చివరి కాలంలో అన్ని దేవుని వలన కలిగేవి కావు. ఉదయకాల సమయంలో నువ్వు నేను దేవుని వెతకాలి. నీ కళ్ళు మూసిన నువ్వెంత మరణాంధకార లోయలో, దావీదు అన్నాడు కదా, గాఢాంధకార లోయలో నడిచిన నువ్వు కళ్ళు మూసుకోగానే నీ హృదయంలో నీకు ఆయన కనబడాలి. రూపం కాదు, రూపం కనపడదు, రూపం చూసి పొరపడద్దు. నీకు ఆయన కనపడాలి. ఆయన కనబడకపోతే, కనబడకుండా చేసే భక్తి అంతా శూన్యమే. ఎవరి కోసం చేస్తున్నా? ఆయన కనపడాలి, ఆయన రావాలి, ఆయన ముట్టాలి, ఆయన మేలు చేయాలని కదా, ఆయనతో సహవాసం చేయాలి, ఆయన రాజ్యం ఇవ్వాలని కదా. మరి మనం ప్రార్థన చేసేటప్పుడు ఆయన కనపడకపోతే ఎట్లాగా? శూన్యంగా ఉంటుంది. వాక్యం అర్థం కావచ్చు, వాక్యం గ్రహించుకోవచ్చు, వాక్య జ్ఞానంతో అసలు దానికి సంబంధమే లేదు. పాటలు పాడొచ్చు, ప్రార్థన చేయొచ్చు, ఇవన్నీ నువ్వు చేయొచ్చు. కానీ నీ హృదయంలో నువ్వు ఆయన్ని కనుగొంటున్నావా? నీ మనసులో, నీ హృదయంలో నువ్వు కళ్ళు మూసుకోగా, నేను చెప్పా మరలా చెప్తున్నా, రూపం కాదు, నీ మనసులో నీ కళ్ళు మూసుకోగానే నీకు ఆ ప్రజెన్స్ అర్థం అవ్వాలి. ఆయన ఉన్నాడు, ఆయన ఉండాలి, ఉన్నాడు, ఉంటాడు, ఉన్నాడు. ఆ ఉన్నాడు అనే దానితో నువ్వు చేసే ప్రార్థన ఎంత రుచికరంగా ఉంటుంది. కూరలో ఉప్పు వేసినప్పుడు ఎంత రుచి వస్తుందో, ఉన్నాడు అని తెలిసినాక నువ్వు చేసే ప్రార్థన, నువ్వు చేసే భక్తి కూడా అంత రుచికరంగా ఉంటుంది. మనం చేసే భక్తి అంత ఫలభరితంగా ఉంటుంది. ప్రభుసన్నిధిలో వేడుకుందాం, దేవా, ఈ అద్భుతాల్లో, ఈ అక్కరల్లో, రోగాల్లో వెతకడం, అవసరతల్లో వెతకడం, ఏదన్నా అవసరాల్లో వెతకడం, భారాల్లో, భయాల్లో వెతకడం కాదయ్యా. నా హృదయంలో నిన్ను నేను కనుగొనేంత వరకు నేను వెతకాలి. కనుగొనేంత వరకు వెదికేంత మనసివ్వు, వెదికేంత అవసరత నాకు దయచేయి, ఆ గ్రహింపు నాకు దయచేయి, నన్ను విడిచిపెట్టద్దు. ఈ చివరి కాలంలో అపవాది ప్రజలను మోసం చేసే ఒకే కారణం ఇది. ఇవన్నీ కనుగొంటున్నారు, ఆయన విడిచిపెడుతున్నారు. కనుగొనవలసినది ఒక్కటే, ఆయన ఒక్కడే. కనుగొనవలసిన ఆయన్ని విడిచిపెట్టేసి ఇంక ఇవన్నీ, ఇప్పుడు నీకేమన్నా అవసరత తీరిందనుకో, దేవుడు చేశాడు అనుకుంటున్నావు, కానీ చేసింది నిజంగా దేవుడేనా? నీకు మేలు చేస్తున్నప్పుడు, నీకు దీవెన దయచేసినప్పుడు, నీకే దీవెనిచ్చినప్పుడు నీతో మాట్లాడాలిగా. దేవా, నాకు మేలిచ్చిన నువ్వు రా, నాకు దీవెనిచ్చిన నువ్వు రా అయ్యా, నాతో నాకు వాక్యం ఇచ్చిన నువ్వు రా అయ్యా, ఫస్ట్ నా దగ్గరికి రా. మోషే అదే వేడుకుంటాడు. మోషే, ఇదిగో ఈ లోబడిన వాళ్ళని ప్రజలందరినీ వేసుకొని వెళ్ళిపో, నువ్వు వాగ్దాన దేశంలోకి వెళ్ళిపో, నువ్వు, నేను మాత్రం రాను, వీళ్ళు అసలు మాట వినరు, వీళ్ళు దుర్మార్గులు వీళ్ళు అని అంటే, అప్పుడు మోషే అంటాడు, నా మీద నీ కటాక్షం ఏదో ఉందని చెప్పావే, నా పేరును బట్టి ఎరిగి ఉన్నాను అన్నావు కదా, నీ కటాక్షం నా మీద ఉన్నట్లయితే నువ్వు కూడా నాతో రావాలంట. ఆహా, కాదు కాదులే, కానీ నా దూతని నీ ముందర పంపిస్తాను, నువ్వు వెళ్ళి జాగ్రత్తగా తీసుకెళ్ళంటాడు.
నీ దూత కాదు, నీ కటాక్షం కాదు, నాకు ఏమి వద్దు, నువ్వు మాత్రం నాతో రావాల్సిందే అని పట్టుపడతాడు. నువ్వు మాతో రాని ఎడల మమ్మల్ని ఇక్కడి నుంచి తీసుకుని వెళ్ళొద్దు, నేను వెళ్ళను ఇక్కడి నుంచి, నేను ఆ ప్రజల్ని తీసుకెళ్ళను, నువ్వు రావాల్సిందే. అప్పుడు భారంతో ప్రార్థన చేస్తే, భారంతో ప్రభు పాదాల మీద పడితే అప్పుడు మాట్లాడతాడు దేవుడు. 33వ అధ్యాయంలో, సరేలే నా సన్నిధి నీకు తోడుగా వస్తుంది. అప్పుడు కదులుతాడు మోషే అక్కడి నుంచి. దూత కూడా వద్దు, దూత ఉంటే చాలు కదా మనకి. దేవా నేను నడిచే మార్గంలో నీ దూతలు నాకు తోడుంటే చాలు అనుకుంటా. నా ముందర నీ దూత, నా వెనుకన నీ దూత, నాతో నీ దూత. అస్సలు దూతలు కూడా వద్దు. మోషే అడిగేది అదే, దూతలు కూడా వద్దు నాకు, నువ్వే కావాలి. దూతను పంపిస్తానంటున్నావు కదా, దూతను పంపించుకుంటే నువ్వేరా, మనసు మార్చుకో, నువ్వేరా, నువ్వు జాలిపడిరా, నా మీద కటాక్షం ఉందంటున్నావు కదా, ఆ కటాక్షం నా మీదకి రానిచ్చి నిజంగా నా మీద నీకు గనక కటాక్షం ఉంటే నాతో నీ సన్నిధి రావాలంట. దీవెన కాదు, మేలు కాదు, కృపలు కాదు, నువ్వు అనుభవించేది ఏది కాదు, దేవుడు కావాలి. ఆయన ఉంటే నీకేం కావాలో చూసుకోడా చూడడా? తండ్రి తన బిడ్డల గురించి ఎంత ఆలోచిస్తాడు. తండ్రి ఆయనను మాత్రం వేడుకోవాలి, ఆయన మాత్రం కావాలి మనకి, ఆయనను మాత్రం నీ హృదయం వెతకాలి. నీ హృదయపు లోతులో, నీ రహస్యపు హృదయంలో ఆయనను నువ్వు కనుగొనాలి. ఆ కృప ప్రభు దగ్గర వేడుకుందాం. ప్రభువా, నేను ఎట్లా ఉన్నా, నేను ఏ పరిస్థితుల్లో ఉన్నా, నేను ఎక్కడున్నా, నువ్వు మాత్రం నా హృదయంలో నేను నిన్ను కనుగొనాలి. ఆ కనుగొనే జ్ఞానాన్ని, కనుగొనే వివేచనని, ఆ గ్రహింపుని నాకు దయచేయి, నాకు నేర్పు. నేను నిన్ను కనుగొనకుండా నా జీవితం ముగియకూడదు, నా అడుగు ముందుకు వేయకూడదు, నా క్షణం దాటిపోకూడదు, దినం గడవకూడదు, నేను నిన్ను కనుగొనాలి. యెహోషువ వెతికేవాడు గుడారంలో వెతికి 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 వెతికాడు. మోషే మరణించిన తర్వాత మోషేకు తోడై ఉండినట్లుగా నేను నీకు తోడై ఉంటానన్నాడు. సరే ఉంటాడు కదా దేవుడు అనుకొని బయలుదేరాడు. యోర్దాన్ నది దాటాడు, యెరికో వచ్చింది. యెరికో కూల్చలేదు ఇంకా, యోర్దాన్ నది దాటారు. దాటగానే గిల్గాల్కి వచ్చారు. గిల్గాల్కి రాగానే సున్నతి చేసుకోమన్నాడు. సున్నతి చేసుకున్నారు అందరు ఇశ్రాయేలు. తర్వాత పస్కా పండుగ టైం అయింది, పస్కా చేసుకున్నారు. ఆ తరువాత వెంటనే దేవుని దూతగా దేవుడు యెహోషువకు ప్రత్యక్షమవుతాడు. అప్పుడు అక్కడ ఉంటుంది. ఇప్పుడు చదవండి ఆ భాగం, యెహోషువ గ్రంథం 5వ అధ్యాయం.
5వ అధ్యాయము 13.
యెహోషువ యెరికో ప్రాంతములో ఉన్నప్పుడు అతని కన్నులెత్తి చూడగా దూసిన కత్తి చేత పట్టుకొని ఉన్న ఒకడు అతని యొద్ద నిలిచి ఉండెను.
చూడగా నిలిచి ఉండెను.
యెహోషువ అతని యొద్దకు వెళ్ళి, నీవు మా పక్షముగా ఉన్నవాడవా, మా విరోధుల పక్షముగా ఉన్నవాడవా అని అడగగా,
అతని యొద్దకు వెళ్ళి, మా పక్షమునున్నావా, మా విరోధముల పక్షమునున్నావా? ఎందుకంటే అప్పటి వరకు వెతికేవాడు కదా, రూపం తెలియదు యెహోషువకి. మహిమను మాత్రం జస్ట్ అట్లా వెళ్ళిపోయిన గ్లింప్స్ చూసేవాడు అంతే. ఆ జస్ట్ ఆ నీడ చూసేవాడేమో, ఆ ఆవిరి చూసేవాడేమో, వెళ్ళిపోగా మిగిలిన కొద్దో గొప్ప శేషం చూసేవాడేమో, గుర్తుపట్టలేదు. కానీ యెహోషువ ఆ సేనాధిపతి, ఆ దూసిన ఖడ్గం చేత పట్టిన దూత దగ్గరకు వెళ్ళి అడుగుతున్నాడు, అతని యొద్దకు వెళ్ళి అడుగుతున్నాడు, నీవు మా పక్షముననున్నవాడవా, మా విరోధుల పక్షమునున్నావా అని చెప్పగానే, నేను నీ పక్షంగానే ఉన్నానన్నాడా దూత?
మా విరోధుల పక్షముగా యెహోవా
లేదు. యెహోవా సేనాధిపతిగా నేను వచ్చి ఉన్నాను.
నేను వచ్చి ఉన్నాను.
వెంటనే చూడండి, యెహోషువ నేల మట్టుగా సాగిలపడి నమస్కారము చేసి, నా ఏలినవాడు, నా ఏలినవాడా, మీరు మీ దాసునికి మీరేం చెప్పాలనుకుంటున్నారు? వెంటనే ఏం చెప్పలేదు ఆయన. నీ చెప్పులు, నీ పాదములకు ఉన్న చెప్పులు విడిచిపెట్టు, నువ్వు అడుగు పెట్టావే, మీరు సున్నతి చేసుకున్నారే, మీరు పండగ చేసుకున్నారే, ఇదే వాగ్దాన దేశం. మీరు అడుగు పెట్టారు కదా, ఇదే వాగ్దాన దేశం. చాలు ఇంకా యెహోషువ కనుగొన్నాడు. 110 సంవత్సరాలు జీవించాడు. 110 సంవత్సరాలలో ఇశ్రాయేలీలకు ఏ దిక్కు, ఎంత కొలత, ఎంత వెడల్పు, ఎంత పొడుగు, అన్ని గోత్రాల వారికి, ఒక గోత్రంలో ఎన్ని కుటుంబాలు ఉంటాయి? వందల వేల కుటుంబాలు ఉన్నాయి కదా, అందరికీ కూడా స్థలాన్ని కొలిచి, దేవుడు చెప్పినట్లుగా కొలిచి కొలిచి, మీ మేర ఇది, మీ హద్దు ఇది అని కొలిచి పంచిపెట్టి వాళ్ళందరూ ఆ దేశాన్ని స్వాధీనం చేసుకునేంత వరకు తోడుగా ఉన్నాడు ఇశ్రాయేలు. అట్లా వెతికాడు యెహోషువ దేవుడిని. అదే ఆ గుడారములో వెదికే అలవాటు లేకపోతే ఖచ్చితంగా నిలబడగలిగేవాడు కాదు. ఎన్నున్నా దేవుని ప్రమాణాలు ఎన్నున్నా, దేవుని వాగ్దానాలు ఎన్నున్నా దేవుడు కావాలి కదా యెహోషువకి. నువ్వు బ్రతుకు దినములన్నిట్లో ఎవరిని ఎదుట నిలవలేరు, నేను నిన్ను విడువను, ఎడబాయను, నిబ్బరంగుండు, ఈ మాటలన్నీ కాదు, దేవుడు కావాలి యెహోషువకి. అట్లా వెతికాడు. ఈ ఉదయకాల సమయంలో నీ జీవితానికి, నా జీవితానికి, మనందరికీ దేవుడు కావాలి. దేవుణ్ణి వెతకాలి, నువ్వు కనుగొనాలి ఆయనని. నీ మనస్సులో, నీ ఆలోచనలలో కనుగొనాలి, నీ తలంపులలో కనుగొనాలి. ఇంకో మాట ఏంటంటే, నీ మాటలలో ప్రజలు దేవుణ్ణి కనుగొనాలి. నీలో ప్రజలు దేవుణ్ణి కనుగొనాలి.
నిన్ను చూడగా ప్రజలు దేవుణ్ణి కనుగొనాలి. నీలో, నీ ప్రేమలో, నీ మాటలో, నీ వినయ విధేయతలలో ప్రజలు దేవుణ్ణి కనుగొనాలి. అలా కనుగొన్నారు యెహోషువలో దేవుడు. అందుకే అంత ధైర్యంగా దేశమంతటిని సొంతం చేసేసుకున్నారు. ఉదయకాల సమయంలో ప్రభు సన్నిధిలో వేడుకుందాం, దేవా పూర్ణ హృదయంతో, పూర్ణ బలంతో, పూర్ణ శక్తితో నిన్ను వెతకాలి. నాలో, నా హృదయంలో నిన్ను నేను కనుగొనాలి. నాకు ఆ గొప్ప కృప దయచేసి ఆ ఉన్నత మెట్టులోనికి నన్ను నడిపించు, నన్ను దాటిపోవద్దు అని ప్రభు సన్నిధిలో వేడుకుందాం. ప్రభు సహాయపడతారు. దేవుడి మాటలన్నీ మన వెనికిడిలో దీవించును గాక. ఆమేన్, ఆమేన్.